మనం కొన్ని రకాలైన అద్భుతాల కొరకు ఎదురు చూస్తూ ఉంటాం. అవి ఎట్లా ఉంటుందంటే మరీ అంత అసాధ్యంగా ఉండవు, కానీ కొంచెం పర్వాలేదండి, మరీ అంత కష్టమైన సమస్య కాదండి, మరీ అంత తీరలేనిది ఏమీ కాదండి, ఏదో ఒకలాగా ఇది సెట్ అయిపోద్దండి అన్నటువంటి పరిస్థితులు కొన్ని ఉంటాయి. కానీ కొన్నిసార్లు మన జీవితంలో ఉండే పరిస్థితులు ఎట్లా ఉంటాయంటే ప్రతి ఒక్కరు చెప్పేస్తారు ఇంకా అవ్వదు. బంధువులు చెప్తారు, కొన్నిసార్లు డాక్టర్స్ చెప్తారు, కొన్నిసార్లు ఓన్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా అంటారు ఇంక ఇది జరిగేలాగా కనబడట్లేదు, this seems to be impossible, ఇది ఖచ్చితంగా అసాధ్యమే అని ప్రతి ఒక్కరు చెప్పేసిన సందర్భంలో నిజానికి మనకు కూడా ఎట్లా అనిపిస్తుంది అంటే టూ లేట్, చాలా ఆలస్యము అయిపోయింది, ఇంకా నాకు ఆశ కూడా లేదు, ఇంకా నేను ఎదురు చూడడం కూడా మానేశాను, ఎదురు చూసి ఎదురు చూసి అలసిపోయాను, ఎదురు చూసి విసిగిపోయాను, ఎదురు చూసి ఇంకా నాకు ఎక్సైట్మెంట్ కూడా లేదు ఇంకా, so I'm not expecting anything అన్న స్థితికి కొన్నిసార్లు మన జీవితం వచ్చేసినప్పుడు యెహోవా హస్తము ఈ కార్యము చేసెనని, ఇశ్రాయేలు పరిశుద్ధ దేవుడు జరిగించెనని తెలుసుకొనున్నట్లు దేవుడు కార్యాలు జరిగిస్తారని మాట్లాడుతున్నాడు. లూకా సువార్త మొదటి అధ్యాయంలో ఒక దైవికమైన కుటుంబము మనకు కనపడుతుంది. అ గాడ్లీ కపుల్, దేవుని నమ్మకంగా వెంబడించిన, దేవుని ఎంతో ప్రేమించిన, దేవుని యొక్క మరి పరిచర్యలో నమ్మకంగా సాగిన ఒక కుటుంబం మనకు కనబడుతుంది. లూకా సువార్త మొదటి అధ్యాయము 7వ వచనం, ఎలిజబెత్ గొడ్రాలైనందున వారికి పిల్లలు లేకపోయిరి, మరియు వారిద్దరూ బహుకాలము గడచిన వృద్ధులైరి. బహుకాలం అంటే టూ లేట్, టూ లాంగ్, చాలా కాలం అయిపోయింది, చాలా వయసు అయిపోయింది, ఇక ఎదురుచూపు కూడా అంతా అయిపోయింది, టూ లేట్, ఇంకా అద్భుతం కొరకు చాలా చాలా ఆలస్యము అయిపోయింది, బహుకాలం గడిచిపోయింది. వారి జీవితంలో నిరీక్షించి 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 ఆ ముందున్నంత మరి ఇంట్రెస్ట్ కానీ ఆసక్తి కానీ వారికి ఉందో లేదో నాకైతే తెలీదు. అయితే వీరి జీవితంలో దేవుని అద్భుత కార్యము అంత ఆలస్యం అవడానికి కారణం ఏంటి? కొన్నిసార్లు అద్భుతాలు ఆలస్యం అవడానికి మన అవిధేయత కారణమవుతుందండి. కొన్నిసార్లు అద్భుతం పొందుకోలేకపోవడానికి మన అవిశ్వాసం కారణమవుతుంది. కొన్నిసార్లు దేవుని యొక్క కార్యాలు మనం పొందుకోకపోవడానికి మన యొక్క అపరాధాలు, మన పాపాలు అడ్డొస్తూ ఉంటాయి. కానీ ఈ కుటుంబంలో అటువంటిది ఏదీ కాదు. చూడండి ఆ పై వచనంలో 6వ వచనం, వీరిద్దరూ ప్రభు యొక్క సకలమైన ఆజ్ఞల చొప్పున న్యాయ విధుల చొప్పున నిరపరాధులుగా నడుచుకొనుచు దేవుని దృష్టికి నీతిమంతులై, మనుషుల దృష్టికి కాదు దేవుని దృష్టికి నీతిమంతులు. అంటే they were really doing well in the spiritual life. వారి ఆత్మీయ జీవితంలో, వారి ఆత్మీయ ప్రయాణంలో, వారు అన్నిట్లో కూడా they were really good, మంచి స్థితిలోనే వారు ఉన్నారు. దేవుని సకలమైన ఆజ్ఞల చొప్పున అంట, ఆజ్ఞలలో ఏది కూడా తప్పిపోటలా, ఆజ్ఞలన్నిటినీ పాటిస్తూ ఉన్నారు. ఒక మాటలో చెప్పాలంటే అసలు వీరిని దేవుడు బ్లెస్ చేయకుండా ఉండడానికి ఏ కారణం కూడా లేదండి. కొన్నిసార్లు నేను కొన్ని కుటుంబాలను గమనిస్తూ ఉంటాను. వారి జీవితంలో కొన్ని ఆశీర్వాదాలు ఆలస్యం అవుతూ ఉంటే వారి గురించి నేను ప్రార్థన చేస్తూ ఉంటా. అన్నిసార్లు వారికి చెప్పను, మీ కొరకు ప్రార్థన చేస్తున్నాను, మీ బిడ్డల కొరకు ప్రార్థన చేస్తున్నానని. దేవుడు జ్ఞాపకం చేసిన ప్రతిసారి ప్రార్థన చేస్తుంటా. అయితే కొన్ని కుటుంబాల విషయంలో నాకేమనిపిస్తుంది అంటే, అసలు వీరి జీవితంలో దేవుడు ఆలస్యం చేయడానికి నాకు ఏ కారణం కూడా కనబడట్లేదు అనిపిస్తుంది. వాళ్ళు ఎంత దైవికంగా ఉంటారు, అందరికీ మేలు చేస్తారు, అందరినీ ప్రేమిస్తారు, అందరి యొక్క బెస్ట్ కోరుకుంటారే, ఇంత దీన మనసు కలిగి ఉంటారే, ఇంత మంచి కుటుంబంలో దేవుడు ఎందుకు ఈ మంచి కార్యం చేయట్లేదు అని కొన్నిసార్లు అనిపిస్తూ ఉంటుంది. అయినా ప్రభువా, నీ హస్తాల నుంచి ఏదైనా రావాల్సింది, వారిని కనికరించయ్యా, జ్ఞాపకం చేసుకో అయ్యా అని నాకు సమయము దేవుడు జ్ఞాపకం చేసిన ప్రతిసారి కొన్ని కుటుంబాల కొరకు ఆ విధంగా ప్రార్థన చేస్తూ ఉంటా. ఇక్కడ ఎలిజబెత్ జెకర్యాలు దేవుని యొక్క సకలమైన న్యాయ విధుల చొప్పున వారు అనుసరించారంట. They followed the Lord wholeheartedly. దేవుని నుండి ఒక మంచి సాక్ష్యం పొందుకున్నారు. దేవుని దృష్టికి నీతిమంతులై వారు జీవించారు. బట్ స్టిల్ వారి జీవితంలో ఒక ప్రాముఖ్యమైన ఆశీర్వాదము ఆలస్యము అయిపోయింది. కొన్నిసార్లు కొంతమంది జీవితంలో ఆలస్యము అనగానే మనకు ఒకటి గుర్తొస్తుంది, something we need the most. మనకి ఏది చాలా అవసరమో అదే ఆలస్యం అవుతూ ఉంటుంది. కొన్ని లేకుండా కూడా మనం ఏదో ఒకలాగా మేనేజ్ కొన్ని లేట్ అయినా పర్వాలేదు. కానీ మనకి ఏది చాలా అవసరమో, ఏది మన జీవితంలో జరగవలసిన కార్యమో అది కొన్నిసార్లు ఆలస్యం అయిపోతూ ఉంటుంది. ఆ కుమారుడు ఉద్యోగం కొరకు ఎదురు చూస్తూ ఉంటాడు, ఎదురు చూస్తూ ఉంటాడు, ఎదురు చూస్తూ ఉంటాడు, ఎన్నో పరీక్షలు రాస్తూ ఉంటాడు, ఎన్నో జాబ్స్కి అప్లై చేస్తూ ఉంటాడు. హాఫ్ మార్క్, 1 మార్క్తో కొన్నిసార్లు ఉద్యోగాలు పోతూ ఉంటా అనిపిస్తుంది. నాకు ఈ ఉద్యోగం ఎంత అవసరమో దేవునికి తెలుసు కదా, ఎందుకు ఆలస్యం అవుతుంది? కొన్నిసార్లు వివాహాల కొరకు ఎదురు చూస్తూ ఉంటారు. దేవా నీ చిత్తమే జరిగించయ్యా అని వారి సొంత ఆలోచనలు, సొంత ప్రయత్నాలు చేయకుండా దేవుని చిత్తం కొరకు మాత్రం ఎదురు చూస్తూ ఉన్నప్పుడు ఆలస్యం అయిపోతూ ఉంటుంది. క్యాలెండర్లో సంవత్సరాలు గడిచిపోతా ఇంకెప్పుడు జరుగుతుంది కార్యము? కొన్నిసార్లు వివాహం అయిన తర్వాత బిడ్డల కొరకు కనిపెడతా ఉంటే బంధువులందరూ అడుగుతూ ఉంటారు, ఏమైనా ఉందా న్యూస్, ఏమైనా గుడ్ న్యూస్ ఉందా? చెప్పడానికి ప్రస్తుతానికైతే ఏం లేదండి. We are still waiting upon the Lord. దేవుని కొరకే ఎదురు చూస్తున్నాం, దేవుని కార్యం కొరకే ఎదురు చూస్తున్నాం, బిడ్డల కొరకు ఎదురు చూసేవారు. మరి కొంతమంది వారి జీవితంలో ప్రమోషన్ల కొరకు కనిపెడతా ఉంటారు. వాళ్ళ వెనకాల వచ్చిన వాళ్ళు కూడా ముందుకు వెళ్ళిపోతూ ఉంటారు ప్రమోట్ అయిపోయి, వారు మాత్రం అక్కడే ఉంటారు. అనిపిస్తుంది, ఎందుకు నేను ఇంత హార్డ్ వర్క్ చేస్తున్నాను, నేను ఇంత సిన్సియర్గా ఉన్నాను, I'm eligible, I deserve it, ఆ ప్రమోషన్ నాకు ఖచ్చితంగా రావాలి, కానీ ఎందుకు రావట్లేదు, ఎందుకు ఆలస్యం జరుగుతుంది? కొంతమంది జీవితంలో ఒక స్థిరమైన అనుభవాలు రావడానికి కొన్ని సంవత్సరాలు పట్టేస్తుందండి. Why this delay? ఎందుకు ఈ ఆలస్యం? చేయాల్సినవన్నీ చేస్తూ ఉన్నాను, దేవుని మీద ఆశ పెట్టుకునే ఉన్నాను, దేవుని కొరకు ఎదురు చూస్తూనే ఉన్నాను. ఎలిజబెత్ జెకర్యా లాగా ప్రాబబ్లీ నీ జీవితం కూడా అట్లాగే ఉందేమో. ఈ ఉదయకాల సమయంలో I'm doing everything according to God's will. దేవునికి ఇష్టమేదో అదే చేస్తున్నా నేను, దేవుని మీద మాత్రమే ఆశ పెట్టుకున్నా.
కొన్నిసార్లు నాకు అనిపిస్తుంది నాకు తప్ప అందరికీ జరుగుతుందని, కొన్నిసార్లు నా జీవితంలో తప్ప అందరి జీవితంలో దేవుడు కార్యాలు చేస్తున్నారని అనిపిస్తుందే అనే పరిస్థితిలో నీ జీవితం ఉన్నట్లయితే, ఎలిజబెత్ జెకర్యాలను దేవుడు జ్ఞాపకం చేసుకున్న సమయం ఒకటి వచ్చింది. దేవుడు నిన్ను జ్ఞాపకం చేసుకునే సమయం కూడా ఆసన్నం కాబోతుంది. నమ్మిన వారు ఆమెన్ చెప్దామా? Amen. God remembers his people. దేవుడు ఆయన ప్రజలను జ్ఞాపకం చేసుకుంటాడండి. దేవుడు ఆయన ప్రజలను దర్శిస్తాడు. ఆ దర్శన కాలం ఖచ్చితంగా వస్తుంది. God sent an angel from heaven. దేవుడు పరలోకం నుండి ఒక దూతను పంపించి జకర్యాకు ఒక శ్రేష్టమైన వర్తమానం, గబ్రియేలు దూత ద్వారా దేవుడు జకర్యాకు ఒక శ్రేష్టమైన వర్తమానం పంపించాడు. ఆ వర్తమానం ఏంటంటే లూకా సువార్త మొదటి అధ్యాయము 13వ వచనం. అప్పుడు ఆ దూత అతనితో, జెకర్యా భయపడకుము, నీ ప్రార్థన వినబడినది. ఒకసారి స్తోత్రం చెప్దామా? హల్లెలూయా. నువ్వు ఎంత కాలం నుంచి చేసావు, బహుకాలం గడిచిపోయిందని ఉంది కదా. నువ్వు ఎంత కాలం నుండి ప్రేయర్ చేసావో ఆ ప్రార్థనలన్నీ దేవుడు విన్నాడు. ఒక చక్కని మాట చెప్పమంటారా? మన ప్రార్థనలకి ఎక్స్పైరీ డేట్ ఉండదండి. ఒకసారి స్తోత్రం చెప్దాం, హల్లెలూయా. మందులకి ఎక్స్పైరీ డేట్ ఉంటుంది కదా. ఒక్కొక్కసారి ఇంట్లో ఊరికూరికే జ్వరాలు వస్తున్నాయని 4 షీట్లు డోలో ట్యాబ్లెట్లు తెప్పించి పెట్టుకున్నారనుకోండి, దేవుని కృప వల్ల ఎవరికి రాలేదనుకోండి, అవి ఒక సంవత్సరం 2 సంవత్సరాలు అవగానే చూస్తే ఎక్స్పైరీ డేట్ వచ్చేస్తే ఎక్కడికి వెళ్తాయి? డస్ట్బిన్లోకి. కొన్నిసార్లు కొన్ని రకాలైన కాస్మెటిక్స్ లేదంటే కొన్ని రకాలైన ఆహార పదార్థాలు బాగా డిస్కౌంట్లో వచ్చాయని, డీల్స్ ఉన్నాయని కొనేసుకుంటాం. కొనేసుకొని షెల్ఫ్లో పెట్టుకుంటాం. కొద్ది రోజులు అయ్యాక అవి అంతగా వాడలేకపోతాం, కొన్నిసార్లు మర్చిపోతాం. ఆ తర్వాత ఎక్స్పైరీ డేట్ చూడగానే అయిపోయి ఉంటుంది. ఫుడ్ అయితే పురుగులు పట్టేసి ఉంటుంది. అప్పుడు వెంటనే దాన్ని ఎక్కడ పంపిస్తాం? డస్ట్బిన్కి. Let me tell you something, your prayers never expire. నీ ప్రార్థనలు ఎప్పుడు కూడా ఇక ఎక్స్పైర్ అయిపోయినాయండి, ఈ ప్రార్థనకి ఇంకా జవాబు రాదండి అని అనుకోవడానికి వీలు లేదు. ఎందుకంటే నువ్వు ఏ దేవునికి మొరపెడుతున్నావో ఆ దేవుడు సజీవుడు, యుగ యుగములకు ఆయన జీవించువాడే. స్తోత్రం చెప్దామా? హల్లెలూయా.